అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన ఇంటికన్నా గుడిపదిలం అనే కథను విందాం. ఈ కథ జూలై 1982 చందమామలో ప్రచురింపబడింది. రామన్నకు ఎంతో వాత్సల్యంగా చూసుకునే తల్లిదండ్రి, అనుకూలవతి అయిన భార్య, ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతడు అన్ని విధాలా అదృష్టవంతుడని అందరూ అనేవాళ్ళు. కానీ అతన్ని గురించి ఇంట్లో వాళ్ళందరికీ చాలా కాలంగా చిన్న అసంతృప్తి ఒకటున్నది. రామన్నలో దైవభక్తి ఉన్న ఛాయలు కనిపించేవి కావు. అతడు దేవుడు ఉన్నాడనడు, లేడు అనడు. కానీ గుడికి రమ్మంటే మాత్రం రాడు. ఈ విషయంలో తల్లి తండ్రి చెప్పి చెప్పి విసిగిపోయారు. భార్య కాళ్ల వేళ్ల పడి ఊరుకున్నది. పిల్లలు ఎంత బ్రతిమాలినా ప్రయోజనం లేకుండా పోయింది. ఈ కారణం వల్ల ఏదైనా పర్వదినాల్లో ఇంటిల్లపాది గుడికి వెళ్ళినప్పుడు రామన్న ఒక్కడు ఇంటి కాపలా ఉండటం మామూలైపోయింది. ఒకసారి రామన్న కొడుకు పెద్ద జబ్బు చేసింది. ఎలాంటి మందులకు జబ్బు లొంగి రాలేదు. ఇక అన్ని ఆశలు వదులుకున్న సమయంలో రామన్న భార్య కొడుకు జబ్బు నయమైతే సకుటుంబంగా వచ్చి దేవుడికి అర్చన చేస్తానని మొక్కుకున్నది. ఆమె ఇలా మొక్కుకున్న రాత్రే జబ్బు కాస్త తిరుగుముఖం పట్టింది. కొడుకు పూర్తిగా కోలుకున్నాక రామన్న భార్య భర్తకు గుడిలో అర్చన గురించి చెప్పింది. ఎప్పటిలాగే మీరంతా గుడికి వెళ్ళిరండి, నేను ఇంటికి కాపలాగా ఉంటాను అన్నాడు రామన్న. అలా అనకండి, దేవుడికి కోపం వస్తుంది. ఇంటిల్లపాది కలిసి గుడికి వచ్చే అర్చన చేయిస్తానని మొక్కుకున్నాను అని విచారంగా ముఖం పెట్టింది రామన్న భార్య. నాకు ఆ గుడి, ఆ వాతావరణం అంటేనే చికాకు. ఒక్క క్షణం కూడా అక్కడ కాలక్షేపం జరగదు అన్నాడు రామన్న విసుగుపడిపోతూ. ఎవరెంతగా చెప్పినా వినకపోయేసరికి రామన్న తండ్రి కోడలితో, లాభం లేదు, మనం వెళదాం అమ్మాయి. ఇలాంటి మొండి ఘటాన్ని తన దగ్గరకెలా రప్పించుకోవాలో ఆ దేవుడికి తెలియదని మనం ఎందుకు అనుకోవాలి అన్నాడు కోపంగా. రామన్నను ఇంట్లో వదిలి అందరూ గుడికి వెళ్ళిన కొద్ది క్షణాలకు ఇంటికి సీతాపతి అనే బంధువు వచ్చాడు. ఈ సీతాపతి రామన్నకు దూరపు వరుసలో మేనమామ అవుతాడు. ఆయన ఇంట్లో రామన్న ఒక్కడే ఉండటం చూసి, ఏరా మిగతా వాళ్ళంతా ఏరి, ఊళ్ళో లేరా ఏం అని అడిగాడు. అందరూ గుడికి వెళ్ళారని చెప్పాడు రామన్న. మరి నువ్వు వెళ్ళలేదేం అని సీతాపతి రామన్నను అడిగి అతడు ఏదో చెప్పబోయేంతలో, పోనీలెద్దు, అంతకంటే పుణ్యం గిట్టుబాటయ్యే పనిని నేనే చెబుతాను అంటూ కింద పరిచి ఉన్న చాప మీద కూర్చుని సంచిలో నుంచి ఒక పుస్తకం తీసి, ఇది భగవద్గీత, ఇందులో మొత్తం 18 అధ్యాయాలున్నాయి, మొత్తం శ్లోకాలు కంఠతా పట్టేశాను, అప్పచెప్పుకుంటావేమిటి అని అడిగాడు. తప్పనిసరి రామన్న పుస్తకం అందుకున్నాడు. పుస్తకం చాలా లావుగా ఉన్నది. పైగా సీతాపతి ఒక్కో శ్లోకాన్ని పాటలా సాగదీసి మరీ చదువుతున్నాడు. ఇలా అయితే ఆ పుస్తకం అప్పచెప్పుకోవడానికి 2 రోజులైనా చాలవు. కొద్దిసేపు జరిగాక రామన్న ఊరికే పేజీలు తిప్పుతున్నాడు తప్ప సీతాపతి చదివే శ్లోకాలు వినడం లేదు. ఏరా అబ్బాయి, నువ్వు సరిగా అప్పచెప్పుకోవడం లేదు. నిన్ను పరీక్షిద్దామని కావాలనే ఇప్పుడు శ్లోకం తప్పు చదివాను. అయినా నువ్వు తప్పు పట్టుకోలేదు అంటూ సీతాపతి రామన్నను మందలించాడు. ఏమిటో కళ్ళు మండుతున్నాయి మామయ్య, సరిగ్గా చూడలేకపోతున్నాను అన్నాడు రామన్న తప్పించుకోవడానికి సాకుగా. అయ్యో చెప్పావు కాదే, నాకు కళ్ళు మంటలకు వైద్యం తెలుసు అంటూ సీతాపతి రామన్నను పెరటిలోకి తీసుకుపోయి రకరకాల మొక్కల ఆకులు తుంపి అవన్నీ అరచేతిలో వేసుకుని నలిపి, ఒక్క క్షణం కదలకుండా అలా కూర్చో, కళ్ళల్లో పిండుతాను అన్నాడు. ఆ రసంతో ఉన్న కళ్ళు కూడా పోతాయేమోనని రామన్నకు ఎక్కడలేని భయం వేసింది. వద్దు మామయ్య, ఈ ఉదయాన్నే గ్రామ వైద్యుడు నా కళ్ళల్లో ఏదో రసం పిండాడు. ఇది అది కలిసి వికటిస్తుందేమోనని నా భయం అన్నాడు రామన్న. మరి ఈ మాట ముందే చెప్పొద్దు. అసలు నీకు మతిమరుపు జాస్తిలాగుంది. ఇంత చిన్న వయసులో అంత మతిమరుపు ఉండకూడదు. దీనికి వేరే బసర్లున్నాయి అంటూ సీతాపతి మళ్ళీ పెరట్లో మరేవో ఆకులు తుంచసాగాడు. ఇది చూసి రామన్నకు గుండె పీచు పీచుమన్నది. అతడు సీతాపతితో, మామయ్య, దేవుడంటే నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. దేవుడనేవాడున్నాడు. అయితే కొందరు మూర్ఖులు ఆయన గుడిలో మాత్రమే ఉన్నాడనుకుంటారు. నేను మాత్రం ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడని నమ్ముతాను. అందుకే నేను దేవుణ్ణి ఎక్కడైనా ప్రార్థిస్తాను, కానీ గుడిలో మాత్రం ప్రార్థించను అన్నాడు సీతాపతి. నిజంగా నువ్వు గుడిలో అడుగు పెట్టవా మామయ్య అని అడిగాడు రామన్న ఆతృతగా. పొరపాటును కూడా అడుగు పెట్టను అన్నాడు సీతాపతి. అప్పుడు రామన్న గబగబా తన భార్య మొక్కును గురించి చెప్పి, వాళ్ళంతా నా కోసం గుడిలో ఎదురు చూస్తుంటారు మామయ్య, మేము తిరిగొచ్చేదాకా నువ్వు ఇంటికి కాస్త కాపలాగా ఉన్నావంటే నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేను అంటూ సీతాపతి బదులు కోసం ఎదురు చూడకుండా పరిగెత్తాడు. రామన్న గుడికి చేరుకునేసరికి ఇంకా అర్చన ప్రారంభం కాలేదు. ఎందువలనో పూజారి రావడం ఆలస్యమైంది. అతన్ని చూస్తూనే అందరూ ఆశ్చర్యపోయారు. ఏం చేయను మరి, ఇంటికన్నా గుడి పదిలమనిపించింది అంటూ రామన్న జరిగినదంతా చెప్పాడు. నేను చెప్పలేదు, ఆ దేవుడే వాణ్ణి తన దగ్గరకు రప్పించుకుంటాడని అన్నాడు రామన్న తండ్రి. రామన్న ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటి వాళ్ళందరితోనూ కలిసి దేవుడి అర్చనలో పాల్గొన్నాడు. ఇల్లు చేరగానే రామన్న తండ్రి సీతాపతితో, సీతాపతి బావా, ఈనాటి నుంచి పండగల్లోనూ పర్వదినాల్లోనూ మా ఇంటికి వస్తూ ఉండు. నీ కారణంగా మా వాడికి దైవ దర్శనమైనా అవుతూ ఉంటుంది అన్నాడు. ఆ మాటల వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలియక సీతాపతి ఆశ్చర్యపోయాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.